కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి సంక్రాంతికి. ఇప్పుడు బ్రైడ్స్ ఎవరో పక్కన ఎవరో కూడా అర్థం కాదు, అందరూ కట్టేస్తున్నారు కాబట్టి సో ఎవరికైనా చాలా బాగుంటుంది.
అవును మేడం.
మల్టీ కలర్లో వచ్చింది. పెళ్లి కూతురు అంటే ఇదోండి, చూడగానే గుర్తుపట్టేస్తారు అంటే ఆ శారీ వల్ల, అంత బాగుంది. గృహప్రవేశం అప్పుడు చాలా తిరిగానండి షాప్స్ అయితే మాత్రం, నాకు ఎక్కడ కావాల్సింది దొరకలేదు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాను కదా, మంచిగా ఉన్నాయి కలెక్షన్స్. ఉన్నదానికన్నా వెరైటీగా కనిపించాలి అంటే ఇదోండి, ఇలాంటి కలెక్షన్సే కావాలి. బ్రైడ్ మ్యారేజ్ అనగానే ఎన్నో అకేషన్స్ ఉంటాయి. సో ఒక్కొక్క ఈవెంట్కి ఒక్కొక్క అకేషన్కి అండ్ ఈవెన్ ఆఫ్టర్ మ్యారేజ్ కూడా కట్టుకోవడానికి బాగుంటాయి. Hello viewers, welcome back to Lavanya randoms. ఇవాళ మనం వచ్చేసాము హైదరాబాద్లో one of the biggest shopping mall, the Chennai shopping మాల్కి. సంక్రాంతి వస్తుంది కదండి, సో కలకల్లాడిపోతుంది అందరు జనాలతోటి అండ్ న్యూ స్టాక్ తోటి. The Chennai shopping మాల్లోనూ మనం ఇంకా ఉన్నాము సెకండ్ ఫ్లోర్లో, పట్టు చీరల సెక్షన్ అనమాట కంప్లీట్గా. ఇది స్టార్టింగ్ 2000 దగ్గర నుంచి కూడా ఇక్కడ మనకి శారీస్ దొరుకుతాయి. సంక్రాంతి వస్తుందంటేనే మన తెలుగు వాళ్ళ ఇంటికి మెయిన్ ఫెస్టివల్ కదా. సో మనకి, మన ఇంట్లో అమ్మలకి, అత్తయ్యలకి, నానమ్మలకి, అమ్మమ్మలకి అందరికీ కొనడానికి వచ్చేస్తాము. సో ఇవాళ నేను మీకు ఏమేమి కలెక్షన్ ఇక్కడ ఉన్నాయి అండ్ ఆఫర్స్ ఏమేమి రన్ అవుతున్నాయి, మీకు బయటతో కంపేర్ చేసుకుంటే ఎంత బెస్ట్ ప్రైస్లో దొరుకుతాయి అనేది నేను ఒకసారి మీకు వాక్ త్రూ ఇస్తాను. చూడండి, వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. మంచి కలెక్షన్ అయితే మీకు ఇక్కడ డెఫినెట్లీ దొరుకుతుంది. అందరికీ, నాతో అండ్ చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి అందరికీ ఒకటే చోట దొరికేస్తాయి. ఇంకా లేట్ చేయకుండా మనమైతే వీడియో చూసేద్దాము. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కూడా మీకు చెప్పేస్తాను. కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి సంక్రాంతికి. సో మనం ఒక్కసారి ఇక్కడ స్టాఫ్ని అడిగేసి ఎలా ఉన్నాయి కలెక్షన్స్ అండ్ సంక్రాంతికి మెయిన్గా ఏమి కొత్తగా వచ్చాయో తెలుసుకుందాము. ఒకసారి వెళ్ళిపోదాం.
హలో మేడం, నమస్తే అండి. Welcome to Chennai shopping mall madam.
నమస్తే అండి, thank you so much.
చెప్పండి మేడం.
సో ఏంటంటే ఎప్పుడు నేను వీడియోకి వెళ్ళినా కానీ ఇదోండి ఇవి ఉన్నాయి, ఇవి బాగున్నాయి తీసుకోండి అని చెప్తూ ఉంటాను.
ఓకే.
బట్ ఇప్పుడు సంక్రాంతి కాబట్టి మెయిన్ ఫెస్టివల్ మాకు.
అవునండి.
సో నాకు, మా పేరెంట్స్కి, మా ఇన్లాస్కి కొనడానికి వచ్చాను. నాకు మంచి బడ్జెట్లో పట్టు చీరలు చూపించండి.
ఓకే మేడం, కూర్చోండి madam please.
Thank you.
ఇవి వచ్చేసి మనకి కంచి కళాక్షేత్ర పుట్టు మేడం.
Kanchi Kalakshetra.
అవునండి.
ఓకే.
ఇది వచ్చి మనకి సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది మేడం. ఇది వచ్చి స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర 2500 స్టార్టింగ్ ఉంటుంది. జస్ట్ మీకు కొంచెం బెస్ట్ క్వాలిటీ కావాలి కాబట్టి మనకి 8500 అలా చేస్తాం.
ఓ చాలా బాగుంది.
జస్ట్ అందులో మనకి కలర్ చార్ట్ కూడా ఉంటుంది మేడం. జస్ట్ మేడం కంప్లీట్గా ఇందులో.
ఓకే, సింగిల్ టోన్లో మొత్తం. సో దీంట్లోనే మనకి రెడ్ వచ్చింది కాబట్టి మనకి వేరే వేరే కలర్స్ ఉంటాయి ఇంకా.
అవును మేడం. అందులో మనకి డిజైన్స్ మారితే అండ్ కలర్స్ చేంజ్ అవుతుంది మేడం.
ఓకే.
ఇది ఏంటంటే కంప్లీట్గా మనకి జరీ వీవింగ్ వస్తుంది. ఇందులో వచ్చేసి బాడీ సిల్వర్ వీవింగ్ వస్తుంది మేడం.
ఓ మొత్తం సిల్వర్ వీవింగ్, that thread కూడా మారుతుంది.
అవును మేడం.
బార్డర్ కలర్లో థ్రెడ్డింగ్ వచ్చింది.
ఇంకోటి ఏంటంటే మనకి కలనేత వస్తుందండి మేడం.
<laughs> టూ షేడ్స్ కనిపిస్తున్నాయి కదా, చాలా బాగుంది.
యా మేడం. ఇందులో మనకి గ్రీన్ అండ్ బ్లూ మిక్స్ అనమాట అండి థ్రెడ్స్, యాక్చువల్ థ్రెడ్స్.
అవును, రెండు షైన్ అయితే బాగా కనిపిస్తుంది.
అవునండి. ఈ థ్రెడ్స్ అనేది మనకి బ్లూయిష్ గ్రీన్ మిక్స్ అవుతుందన్నమాట. దీని మీద థ్రెడ్డింగ్ అనేది డబుల్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే, ఇది ఎంత రేంజ్ అండి?
నెక్స్ట్ ఇందులో ఇది వచ్చేసి మనకి 8400 అలా పడుతుంది.
Only 8400 rupees.
ఏ madam.
So ఇలాంటివి చాలా ఉన్నాయి. సో నేను పర్టికులర్లీ ఏంటంటే సంక్రాంతి అంటే మేజర్ అండి మనకి. ఇంకెన్ని ఫెస్టివల్స్ వచ్చినా కానీ సంక్రాంతికి వచ్చినంత ఆనందము ఎంతైనా ఊర్లోకి వెళ్ళిపోతుంటాం కదా. సో నీట్గా రెడీ అవ్వండి అనే ఫీలింగ్ ఉంటుంది. సో నాకు కొన్నా కొనకపోయినా మెయిన్గా మా అమ్మ వాళ్ళకి కొనివ్వాలి, అదొక సంతోషం అనమాట ఫ్యామిలీ మెంబర్స్కి కొనివ్వడము. సో వాళ్ళకి కూడా పట్టు చీరలు సీజన్లో ఒకసారే కాబట్టి కొనేది మంచిగా చూడాలి అని కలర్స్ కూడా మంచిగా చూస్తున్నాను. మీరు కూడా సెలెక్ట్ చేసుకోండి నచ్చితే.
ఓకే మేడం, నెక్స్ట్ అందులోనే మనకి కొంచెం ఎక్స్పెన్సివ్ మేడం ఇది. ఇది వచ్చేసి మనకి 10,000 అలా పడుతుంది.
ఓకే, కొంచెం నెక్స్ట్ రేంజ్.
యా మేడం, ఇందులో ఏంటంటే మనకి కాఫర్ జరీ వస్తుందండి. ఇప్పుడు దాకా మనం గోల్డెన్ జరీ చూసాం అండ్ సిల్వర్ జరీ చూసాం మేడం. ఇది వచ్చేసి మనకి కాఫర్ జరీ వస్తుంది అన్నమాట.
Yeah,
ఇందులో కూడా మనకి కలర్ చార్ట్ ఉంటుంది.
oh
ఇందులో కూడా మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి 4000 నుంచి ఉంటుంది మేడం ఈ టైప్ ఆఫ్ వెరైటీ వచ్చి.
ఓకే.
అటు ఇందులో వచ్చేసి మొత్తం కంప్లీట్గా మనకి బర్డ్స్ వస్తాయండి బాడీ అంతా.
స్టార్టింగ్ రేంజ్ మనకి ఇంకా ఉంది. ఇది ఇది
ఇంకా తక్కువ, జస్ట్ మీకు ఐడియా, మీకు ఓన్గా అంటున్నారు కాబట్టి చూపిస్తున్నాను. మనకి బయటగా మీరు సేల్ చేసుకోవాలన్నా, సపరేట్గా ఎవరికైనా ఇచ్చుకోవాలన్నా, గిఫ్ట్ పర్పస్ ఇచ్చుకోవాలన్నా మనకి 2000 నుంచి స్టార్టింగ్ మన దగ్గర.
అవును, ఓకే. ఎందుకంటే మనకి పండగ తర్వాత ఇంకా పెళ్ళిళ్ళు ఉన్నాయి కంటిన్యూస్గా, పెట్టుబడులకు కూడా డెఫినెట్లీ అడుగుతూ ఉంటారు.
అవును అవునండి, అవును మేడం,
సో ఇవే కాదండి మనకి ఇంకంటే స్టార్టింగ్ రేంజ్ వేరేది ఉంది. మీకు పర్టికులర్లీ ఆ రేంజ్లో కావాలి అంటే మనకి ఇక్కడికి వస్తే చూపిస్తారు.
Yes madam. అందులోనే మనకి జరీ బై జరీ వస్తుంది మేడం. ఇది
ఓ
కొంచెం మనకి బ్రైడల్ లుక్ నెక్స్ట్ అలాగే మనకి మ్యారేజ్ సీజన్ కాబట్టి బ్రైడల్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
అవును,
అండ్ మీకు కూడా మనకి ఫెస్టివల్కి గ్రాండ్ కనిపించాలని ఇలా కూడా యూజ్ చేయొచ్చు మేడం.
ఇప్పుడు బ్రైడ్స్ ఎవరో పక్కన ఎవరో కూడా అర్థం కాదు, అందరూ కట్టేస్తున్నారు కాబట్టి సో ఎవరికైనా చాలా బాగుంటుంది.
అవును మేడం,
మల్టీ కలర్ లో వచ్చింది విత్ గ్రీన్ బార్డర్, గోల్డ్ బాగా ఎలివేట్ అవుతుంది సారీలో.
అవును. ఈ బాడీలో కూడా మనకి స్టెప్స్ వే వస్తుంది అన్నమాట అండి. బాడీ డిజైన్ వచ్చేసి ప్రజెంట్ మనకి రన్నింగ్ ఇది కొంచెం ఫాలోయింగ్ ఉందండి.
ఓకే,
మజంతా లావెండర్ పర్పుల్ అంటున్నారు కదా, బట్ అందులో యా మేడం, అందులో మనకి లైట్ బిస్కెట్కి డైమండ్ బోట్ వస్తుంది ఆపోజిట్ కాంట్రాస్ట్ అనమాట.
అవును, ఎక్కడ పెట్టినా ఇవే కలర్లు. నైస్, చాలా బాగుంది.
అండ్ దీనికి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఇస్తారు మేడం. ఈ జరీ రావడం వల్ల కొంచెం మనకి లైట్ అనిపిస్తుంది, బట్ వర్క్ చేసేసరికి లుక్ అనేది వేరేగా ఉంటుంది మేడం,
మగ్గం బాక్స్ అలా చేయిస్తే బాగా ఎలివేట్ అవుతుంది.
బాగుంటుంది. Yes madam,
చూడండి అన్నీ కూడా కలర్స్, ఇవన్నీ కూడా దాదాపు అదే రేంజ్ అండి.
అవును మేడం. మనకి ఇవన్నీ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర 2000 నుంచి మేడం. మీకు ఓన్గా కావాలంటున్నారు కాబట్టి కొంచెం 10 ఆ రేంజ్లో చూపిస్తాను.
ఓకే, అండ్ మనకి ఆల్ బ్రాంచెస్లో ఈ కలెక్షన్ ఉంటుంది కదా?
యా మేడం, ఉంటాయి మేడం. ఇది ఏంటంటే మనకి లోకల్లో మన కూకట్పల్లి మెయిన్ బ్రాంచ్ ఇది కదా, అడ్డమాట కొద్దిగా పెద్దగా ఉంటుంది కదండి.
అవును.
దీంట్లో కొంచెం వెరైటీస్ ఎక్కువ ఉంటాయి. కొంచెం చిన్న స్టోర్లు అనుకున్న వెరైటీస్ తక్కువ ఉంటాయి మనకి.
ఓకే,
అంటే ఈ లోకాలిటీలో మనకి ఇది మెయిన్ అయితే మనకి ఇక్కడే
ఓ మనకి ఇది హైదరాబాద్ కూకట్పల్లిలో ఇప్పుడు మనం ఉన్నాము. మొత్తం హైదరాబాద్లో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి?
ఆల్మోస్ట్ వచ్చేసి మనకి 10 బ్రాంచెస్ ఉన్నాయి మేడం.
10 బ్రాంచెస్ హైదరాబాద్లో.
ఏ మేడం,
వావ్. సో మీరు ఏ బ్రాంచ్కి వెళ్ళినా కానీ ఇదే దొరుకుతుందని చెప్పలేం కానీ బట్ ఇదే రేంజ్లో మీకు డెఫినెట్లీ ఈ మోడల్లో దొరుకుతాయి.
ఆల్ వెరైటీస్ ఉంటే and all items all ranges ఉంటాయి మేడం మనకి.
ఓకే,
అండ్ మనకి ఇదే టైప్ ఆఫ్ ఇదో కాంబినేషన్ మనకి రెయిన్ వర్క్ వస్తుంది బాడీ అంతా మనకి డిఫరెంట్గా రెయిన్ వర్క్ వస్తుంది మనకి.
ఇది ఏం వర్క్ అండి? రెయిన్ వర్క్.
ఏ మేడం,
Nice name.
ఇది ఒక టైప్ మేడం.
మీరు సపోజ్ ఈ డిజైన్లో కావాలంటే రెయిన్ వర్క్ అని వచ్చి అడగండి, అదే చూపిస్తారు.
<laughs> చాలా ఉంటాయి మేడం మల్టిపుల్గా మనకి.
ఆహా,
ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కరు ఒక టైప్ లైక్ చేస్తారు కాబట్టి ఒక్కొక్కరు ఒక వెరైటీ అనమాట.
అవును, కొంతమందికి చెక్స్ కావాలంటారు, కొంతమందికి ఇట్లా ఫ్లవర్లో.
యా, ఇది ఒకటి మనకి.
ఇది ఇంకోటి.
ఇది కూడా బిట్స్ వర్క్ వస్తుంది మొత్తం కంప్లీట్. విండో కట్ వర్క్ వస్తుంది ఇదంతా. ఇది కూడా డిఫరెంట్ మ్యాచ్.
ఇది బార్డర్ చాలా బాగుందండి. కలర్ అనేది కొంచెం డిఫరెంట్ గాను డార్క్ గా ఇచ్చారు. వైన్ లో కూడా డార్క్ షేడ్.
అవునండి, వైన్ ఇచ్చింది మేడం.
బ్రైడ్స్ కి కూడా బాగుంటుందండి ఈ సారీస్ కట్టుకుంటే మాత్రం భలే లుక్ వస్తుంది. నైట్ టైం కానివ్వండి, మార్నింగ్ ఏ టైంలో మ్యారేజ్ ఉన్నా కానీ పెళ్లి కూతురు అంటే ఇదోండి, చూడగానే గుర్తుపట్టేస్తారు అంటే ఆ శారీ వల్ల, అంత బాగుంది.
ఇందులోనే మనకి కొంచెం సెల్ఫ్ ఎలా కావాలంటే ఇది కూడా ఉంది మేడం మనకి. అంటే అన్ని కాంట్రాస్ట్ అనేది కాకుండా కొంచెం సెల్ఫ్ కాంట్రాస్ట్ అనమాట. లైట్ అండ్ డార్క్, బాడీ అంతా లైట్ వచ్చి బార్డర్ అనేది మనకి కొంచెం బ్రైట్ వస్తుంది.
ఓకే,
ఇది ఒక టైప్ మేడం ఇందులోనే. ఇది కూడా మనకి జరీ బై జరీ అని వస్తుంది. ఇది ఒక Yes madam.
జరీ బై జరీ. So దీనివల్ల మెయిన్ జరీ బై జరీ, ఈ జరీ వల్లనే మనకి ప్రైసింగ్ కూడా డిఫరెన్స్ వస్తుంది కదండి.
మనకి ప్రైజెస్ అంటే ఆల్ రేంజెస్ ఉన్నాయి మేడం మన దగ్గర. బట్ ఏంటంటే మనకి కొంచెం బ్రైట్.
అంటే ఈ పర్టికులర్లీ డిఫరెన్స్ కొంచెం అయ్యో ఇంత పడుతుందా అనే వాళ్ళకి ఏంటంటే మెయిన్ ఆ జరీలోనే మనకి వస్తుంది వర్త్ థ్రెడ్ని బట్టి.
అవునండి, ఎస్ మేడం. అంటే మనకి ఇందులో వర్త్ని బట్టి కాస్ట్ మేడం, మనకి వాడే థ్రెడ్ని బట్టి కాస్ట్ మారుతుంటుంది అంచుమించు.
అదే ఇవన్నీ కూడా మీడియం రేంజ్ బార్డర్స్, మరీ బిగ్వి కాదు స్మాల్వి కాదు, మీడియంలో వచ్చాయి బార్డర్స్ కూడా. ఎంత బాగుంది, ఎలిగెంట్గా ఉన్నాయండి ఇవన్నీ. చూసారా బార్డర్స్ కూడా. మీకు ఫర్ సపోజ్ వీటిలో ఏమన్నా లైక్ మాకు నచ్చింది అనుకుంటే నెంబర్ ఇస్తానండి మనకి చెన్నై షాపింగ్ మాల్ది.
జస్ట్
దాంట్లో మీకు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, కొరియర్ కూడా చేస్తారు.
మనకి ప్రజెంట్ ట్రెండీ కలర్ మన లావెండర్ అడుగుతున్నారు కదండి, అందులోనే బాడీ అంతా మనకి ఆల్ ఓవర్ ఫ్లోరల్ వస్తుందండి.
అవును.
ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది ప్యాటర్న్ అనేది.
ఓ వావ్, <laughs> మంచిగా ఫ్లోరల్స్ వచ్చాయి, మొత్తం వీవింగే, చాలా బాగుంది.
యా మేడం,
అసలు వీవింగ్ అనేలాగా లేదు, డిజిటల్ ప్రింట్ లుక్ వస్తుంది, బట్ సూపర్గా ఉందండి.
యా మేడం. కానీ కంప్లీట్ మనకి హ్యాండ్ మేడ్ వస్తుంది అంటే ఇదంతా హ్యాండ్ మేడ్ వచ్చి వీవింగ్ అంతా హ్యాండ్ మేడ్ మేడం.
ఇది ఎంత రేంజ్ ఉండొచ్చండి?
ఇది వచ్చేసి మనకి 20,000 అలా వస్తుంది మేడం.
20,000. 20,000లో ఇంత మంచిగా. ఇప్పుడు ఏమైపోయిందంటే ఇంత గ్రాండ్ లుక్ రావాలంటే మినిమం 50 పెడితే కానీ రావట్లేదండి, అంటే ఈ ఫినిషింగ్లో ఈ లుక్లో. బట్ మనకి ఇక్కడ జస్ట్ 21,000. ప్రైసింగ్ కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. అందుకని బయటతో మీరు ఎక్కడ కంపేర్ చేసుకున్నా కానీ పట్టు చీరలు కానీ ఫ్యాన్సీ అయినా కూడా ఎప్పుడు కలకలాడిపోతూ ఉంటుంది చెన్నై షాపింగ్ మాల్ అంటే. ఎందుకంటే ఎందుకనే ప్రైజెస్ గురించి particularly and the quality.
Just అందులో ఇది ఒక ప్యాటర్న్ మేడం మనకి.
Okay,
ఇది కంప్లీట్ బాడీ అంతా మనకి మల్టీ కాంబినేషన్ వస్తుంది మేడం. ఇది కూడా డిఫరెంట్ ప్యాటర్న్ ఇందులోనే మనకి bridal.
nice. ఇది కొంచెం బ్లూయిష్ షేడ్ ఎలివేట్ అవుతుంది బాగా.
Yeah madam, bluish green and pink madam, 3 combination అనమాట. మీకు చూసారా ప్యాచ్ వర్క్ అనేది మనకి చేంజింగ్ అనమాట, multi combination.
Okay okay, nice.
దీనికి ఏంటంటే మనకి ఆల్టర్నేట్కి 3 కలర్ బ్లౌజ్ కూడా యూజ్ చేసుకోవచ్చు మేడం. మనకి గ్రీన్ కానీ అండ్ బ్లూ కానీ అండ్ పింక్ అని అట్లా కూడా వేసుకోవచ్చు మీరు.
ఏ బ్లౌజ్ అయినా మ్యాచ్ అవుతుంది.
యా మేడం, ఎనీ బ్లౌజ్ ఏదైనా వేసుకోవచ్చు ఇటువంటి మల్టీ కలర్స్. బట్ దీనికి రావడం ఏంటంటే మనకి పింక్ ఇస్తాడు, రాణి పింక్.
బార్డర్ వచ్చింది కాబట్టి పింక్ ఇస్తుంది.
యా, బ్లౌజ్ కూడా అదే కలర్ ఇస్తాడు మీకు.
సో ఫస్ట్ ఫెస్టివల్కి మాత్రం పర్ఫెక్ట్గా ఉన్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. అంటే నాకు ఇదే రేంజ్లో కావాలి, ఈ కలరే కావాలి అంటే మీకు డెఫినెట్లీ దొరుకుతుంది. నేను because last time మా గృహప్రవేశం అప్పుడు చాలా తిరిగానండి షాప్స్ అయితే మాత్రం, నాకు ఎక్కడ కావాల్సింది దొరకలేదు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాను కదా, మంచిగా ఉన్నాయి కలెక్షన్స్.
ఇదాక మీకు గ్రాండ్గా ఉన్న చూసారు కదా బ్రైడల్కి, అందులో మనకి కంప్లీట్ ఫేస్టల్ వచ్చేసి సెల్ఫ్ అనమాట అండి.
ఓ
ఇవి కూడా మనకి ఫ్యాన్సీగా ఉంటాయి. దీనికి రావటం బ్లౌజ్ అనేది సెల్ఫ్ వస్తుంది మేడం మనకి.
ఇప్పుడు ఎక్కడ చూసినా ఇలాగే వేస్తున్నారు.
యా, దీనికి బ్లౌజ్ అనేది మనం ఆపోజిట్ వేసుకుంటే గ్రాండ్ లుక్ ఉంటుంది మేడం.
అవును,
మనకి ఇదే బ్లౌజ్ యూజ్ చేస్తే కొంచెం సూపర్ లుక్ వస్తుంది మనకి, అదనమాట.
ఓకే.
ఇది బ్లౌజ్.
అదొక లుక్, ఇదొక లుక్. సెల్ఫ్ అయినా వాడచ్చు, కాంట్రాస్ట్ అయినా వాడచ్చు.
యా మేడం,
ఇది ఎల్లో కాబట్టి మీరు రెడ్ కానీ పర్పుల్ కానీ ఏది వాడినా మంచి లుక్ వస్తుంది.
మజంతా కానీ ఆపోజిట్ ఎనీ కలర్ ఏదైనా కూడా చాలా హైలైట్ ఉంటుంది మీకు.
ఇవి ఏ రేంజ్ నుంచి ఉన్నాయండి? Self సపోజ్ 4000 రూపీస్ నుంచి.
ఇవి వచ్చేసి మన దగ్గర 4000 స్టార్టింగ్ మేడం మనకి. అవునండి, కొంచెం క్వాలిటీ బేస్లో కావాలంటే 4000 నుంచి ఉంటాయి మీకు. ఇది వచ్చేసి మనకి 10,000 12,000 అలా పడుతుంది మేడం మనకి.
ఓ
బట్ అందులోనే మనకి వేరే కలర్, ఇది కనకాంబరం కలర్ వస్తుంది మేడం.
కనకాంబరం షేడ్ బాగుంది.
ఎస్ మేడం, ఇది కూడా బాగుంటుంది. బట్ దీనికి డార్క్ రాయల్ బ్లూ కానీ నేవీ బ్లూ అట్లా కూడా వేసుకున్న బ్లౌజ్ హైలైట్ ఉంటుంది.
అవును,
ఏదైనా మనం బ్లౌజ్ని బట్టే కదండి శారీ ఇప్పుడు.
ఎలివేట్ అయ్యేది.
అవునండి,
ఇది డిజైన్ వేరు, మళ్ళీ ఇది కూడా డిజైన్ వేరండి. చూడండి, సింగిల్ టోన్ లో కూడా ఇట్లా వేరియేషన్స్ ఉన్నాయి.
అందులో మనకి గ్రీన్ లైట్.
ఓకే, గ్రీన్.
ఇది కంప్లీట్ బాడీ అనేది ఏంటంటే సిల్వర్ వీవింగ్ వస్తుంది మనం. మనకి ఇందులో జరి అనేది ఉండకుండా కంప్లీట్ సిల్వర్ వీవింగ్ వస్తుంది అనమాట థ్రెడ్కి.
ఓ ఇది మన ప్రైస్ కూడా 12,000 రూపీస్ ఉందన్నమాట. ఎప్పటికప్పుడు డిస్కౌంట్స్ కూడా ఉంటూ ఉంటాయి సీజన్ కి తగ్గట్లుగా మనకి.
ఉంటే మేడం మనకి కాంబోస్ అని 1+1 మనకి టాప్ టు బాటమ్ అన్నీ వస్తుంటాయి.
ఆహా,
మనకి ఆషాఢంలో కూడా ఆఫర్స్ ఉంటాయి. బట్ ప్రజెంట్ అవునండి,
ఆషాఢంలో అయితే అసలు నాకు తెలిసి పట్టరు కూడా పట్టరేమో జనాలు, అంత రష్ ఉంటుంది. నేను జనరల్గా ఎప్పుడైనా షాపింగ్కి వస్తూ ఉంటాను కదా, సో అమ్మ తట్టుకోలేము, అంత రష్ ఉంటుంది. పెట్టినా పెట్టినట్టుగా ఒక్కొక్కరు కేజీలు కేజీలు పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
జస్ట్ అందులోనే మనకి లైట్ పింక్ మేడం, మనకి రోజ్ మిల్క్ అంటాం కదండి, రోజ్ మిల్క్ కలర్ వస్తుంది.
అవును,
ఇది కూడా బాగుంటుంది మన కలర్ కాంబినేషన్.
చాలా బాగుంటుంది ఇది అసలు వేసుకుంటే మాత్రం. పింక్ సెల్ఫ్ బ్లౌజ్ వేసుకుంది మగ్గం వర్క్ చేయించుకుంటే చాలా మంచి లుక్ వస్తుందండి అసలు.
ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్
ఎస్
దీంట్లో యాక్చువల్గా మనకి అగైన్ ఫ్యాబ్రిక్ ని బట్టి కొంచెం వేరియేషన్స్ ఉన్నాయి.
మేడం,
వాటిలో 4000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇవి మనకి 14,000 ఆ రేంజ్ లో ఉన్నాయి అన్నమాట.
11,000 12,000 అలాగే.
ఆ రేంజ్ లో ఉన్నాయి. పట్టు చీరలేనా?
ఇది స్టార్టింగ్. ఎస్ మేడం, మన కంచిపట్టులోనే మనకి ఈ జరీ బై జరీ వస్తుంది మేడం. ఇది స్టార్టింగ్ ప్రైస్ మనకి 2200 మేడం ఈ ఫ్లోర్లో వచ్చేసి.
ఇది 2200 మాత్రమే.
ఎస్ మేడం, Starting price.
ఓ చాలా బాగుందండి. పట్టు చీర కూడా ధీటుగా రాదేమో, అంత బాగుంది ఇది. నైస్, జరీ బై జరీ వస్తుంది.
యా మేడం,
వీటిలో కలర్స్ కానివ్వండి, మోడల్స్ ఇవన్నీ
ఇవన్నీ మేడం మనకి.
ఇక్కడ మనకి ర్యాక్ వైజ్ పెట్టేసి ఉన్నారు.
యా,
సో కంచిపట్టు చీరలు మీకు కావాలి అనుకుంటే ఈ ర్యాక్కి ఇలా వచ్చేసేయచ్చు ఈ సెక్షన్కి. స్టార్టింగ్ ఇక్కడ 2200 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి.
జస్ట్ మనకి నెక్స్ట్ కౌంటర్లో వచ్చేసి ఒక వెరైటీ ఉంటుంది మేడం. ఇది ఒక కౌంటర్లో ఒక్కొక్క వెరైటీ పెడతాను అనమాట.
ఇది ఇంకో, ఓ
జస్ట్ వచ్చేసి మనకి కలర్ బేస్ అండి ఇది. ఇప్పుడు మనం జరీ బై జరీ చూసాం కదా, అందులో మనకి కొంచెం కలర్ బేస్ అనమాట.
అవును, ఓకే. ఇవన్నీ పెట్టుబడులకు కూడా మెయిన్. ఇప్పుడు ఏంటంటే సంక్రాంతి అంటేను రిలేటివ్స్ వస్తూ ఉంటారు, వాళ్ళకి పెట్టడానికైనా కానీ మనం కట్టుకోవడానికైనా ఆ అమ్మలకి లైక్ అందరికీ, అత్తయ్యలకి కానివ్వండి, ప్రతి ఒక్కరికి గిఫ్టింగ్ కూడా ఇస్తూ ఉంటాం కాబట్టి ఇప్పుడు డెఫినెట్లీ సెట్ అయిపోతాయి.
పెట్టుబడులు
రీజనబుల్ కాస్ట్లో కూడా వస్తున్నాయి కాబట్టి డెఫినెట్లీ ఒకటికి రెండు కొనేస్తారు. ఇంకా నెక్స్ట్,
జస్ట్ ఇంకోటి ఏంటంటే మనకి ఎవరికి కావాల్సిన బడ్జెట్లో వాళ్ళు చూసుకోవచ్చు. మరి దానికి కూడా మనకి రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి.
వావ్, చూడండి ఎంత బాగుందో కలర్ అయితే బ్రైట్గా ఉంది, పింక్ గ్రీన్ కాంబినేషన్లో. ఇవి ఇప్పుడు ఏంటంటే చాలా మంది సారీస్ కన్నా కూడా లెహెంగాస్ లాగా కూడా వాడుతున్నారు కదా.
యా మేడం, ఇప్పుడు ఏంటంటే మనకి ఫస్ట్ టైం అనేది శారీ కింద యూజ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఎవరైనా చిన్నపిల్లలు ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి హాఫ్ శారీ కింద కూడా ఆల్టర్నేట్గా సెట్ చేసుకోవచ్చు మనం.
నైస్, అలాగే చేస్తున్నారు కదా.
ఇప్పుడు అంతా అలా చేస్తున్నారు కాబట్టి. యా మేడం, దీంట్లోనే మనకు కొంచెం లైట్ వెయిట్ సాఫ్ట్లో అంటే మనకి ఇక్కడ ఉంటాయి మేడం.
ఓకే,
ఇది ఒక కౌంటర్ మేడం.
మీకు ఇది మొత్తం వాక్ త్రూ అండి. మనకి సెకండ్ ఫ్లోర్ మొత్తం కూడా వాక్ త్రూ చేస్తున్నాము, ఎక్కడ ఏం దొరుకుతుంది అనేది. స్పెసిఫిక్గా ఇది మాకు కావాలి అంటే మీరు డైరెక్ట్గా వచ్చేయచ్చు అదే సెక్షన్కి.
యా మేడం, ఇది అందులోనే మనకి లైట్ వెయిట్ పప్పీ చెక్ వస్తుంది మేడం బార్డర్. ఇది ఒక టైప్ మేడం, ఇది లైట్ వెయిట్ వస్తుంది.
ఓ నైస్,
అందులోనే మనకి ఉప్పాడ స్టైల్ మాట ఇది ఒకటి.
ఓకే.
ఇది సెల్ఫ్ ఉంటే బార్డర్స్ అండ్ కాంట్రాస్ట్ బార్డర్స్ కూడా ఉంటాయి మేడం మనకి ఇందులో.
కాంట్రాస్ట్ కొన్ని మనకి ఇలా కాంట్రాస్ట్లో ఉన్నాయి, కొన్ని సెల్ఫ్లో ఉన్నాయి.
ఇందులో మనకి బ్లౌజెస్ అనేది కూడా కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఉన్నాయి మేడం. అండ్ పళ్ళు బ్లౌజ్ అనేది కూడా మనకి ఆల్ రేంజెస్ ఆల్ వెరైటీస్ ఉంటాయి మేడం మన స్టోర్లో.
ఇక్కడ మొత్తం ఉప్పాడనా దీని వరకు soft silk.
ఇయా మనకి కౌంటర్ అంతా Light weight soft Uppada ఉంటాయండి. అంటే ఇందులో ఎక్కువ ఏంటంటే మనకి స్టోర్లో హెవీగా ఉండటం వల్ల మనకు ఒక్కో బ్లాక్ ఒక్కో వెరైటీ పెడతాం అనమాట మనకు ఒక కౌంటర్లో.
ఆహా,
అండ్ ఇందులోనే మనకి జరీ బై జరీ కూడా వస్తుంది కాంట్రాస్ట్ టైప్, ఒక టైప్.
కాంట్రాస్ట్లో.
యా మేడం, ఈ బాడీ డిజైన్ కూడా డిఫరెంట్ ఉంటుంది మనకి, అంతా ఫ్లవర్ లీఫ్ వర్క్ వచ్చేసి.
ఇవన్నీ ఏ రేంజ్ అండి?
ఇవన్నీ మనకి 2200 నుంచి మేడం 3000, 3300.
జస్ట్ 3299 అంతే.
Yeah madam,
Sankranti అంటేనే మేజర్ కదండి, మేజర్ ఫెస్టివల్. సో ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి బట్టలు కొనాల్సిందే. అండ్ that ఇంత తక్కువలో వస్తున్నాయి అంటే మీరు ఇంకా కళ్ళు మూసుకొని వచ్చేయచ్చు చెన్నై షాపింగ్ మాల్కి. అండ్ హైదరాబాద్లో మనకి దాదాపు 10 బ్రాంచెస్ ఉన్నాయి. మీకు ఏ దగ్గరగా ఉంటే అక్కడికి వెళ్ళండి, కలెక్షన్స్ చూడండి ఒక్కసారి, నచ్చిందంటే తీసేసుకోండి, మళ్ళీ ఆగదు ఆ పీస్. అందుకని
నెక్స్ట్ వచ్చేసి ఇది కౌంటర్ మేడం. ఇక్కడ వచ్చేసి మనకి 4000 స్టార్ట్ అవుతుంది, 4 to 10 అంటాయండి, 10 to 15 అలా వస్తుంది.
4000 rupees. Okay, so one after one ఇంకా 4 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 10 మేజర్ రేంజ్ ఎంత అండి?
ఇలా చూస్తూ వెళ్దాం.
ఇక్కడ చూడండి ఒకసారి మనకి కస్టమర్స్.
ఇక్కడ స్టార్టింగ్ వచ్చి మనకి 4000 నుంచి ఉంటాయండి కౌంటర్ ప్రైస్ అంతా మీకు.
సో మనకు ఆల్రెడీ షాపింగ్ అయితే స్టార్ట్ చేసేసారు ఫెస్టివల్కి.
అవునండి, ఆల్రెడీ ఫెస్టివల్
క్రౌడ్ బాగుంది. అందరు ఏ రేంజ్కి కావాలో ఆ రేంజ్లో కూర్చొని అక్కడ మనకి సెర్చ్ చేసుకుంటున్నారు. అండ్ లైక్ మాక్సిమం ప్రైస్ ఎంత ఉంటుందండి ఇక్కడ మనకి?
మ్యాక్సిమం వచ్చేసి మనకి 2,50,000 అండి స్పాట్లో ఉంటాయి మీకు. మనకి కావాలంటే మనకి 5 lakhs వరకు కూడా అవైలబుల్ ఉంటాయి మేడం మన స్టోర్లో marriage occasions.
ఓ Nice.
And next counters వచ్చేసి మనకి ఒక వెరైటీ ఒక బ్లాక్ ఉంటుంది మేడం మనకి రేంజెస్ వెయిట్.
ఇది
ఇదంతా కొంచెం లైట్ వెయిట్ వస్తుంది మేడం మనకి.
Light weight
yeah madam, simple ఉంటుంది. స్మాల్ ప్లెయిన్ వచ్చేసి ప్లెయిన్ అండ్ బుటాస్ అనమాట. ఈ టైప్ వస్తుంది మనకు కొంచెం simple and light weight.
ఈ టైపా? Okay, so సింపుల్గా కొంచెం హెవీ డిజైన్స్ కాకుండా.
Yeah madam, కొంచెం పెద్దవాళ్ళకి అలా కావాలనుకున్నప్పుడు కొంచెం లైట్ వెయిట్లో చూడండి.
సో మా అమ్మకి కానీ అత్తయ్యకి కానీ కొనాలి అనుకుంటే ఇది ప్రిఫర్ చేయొచ్చు. అట్లా మీ అత్తయ్యలకి లేదా అమ్మలకి అలా కొనాలి అని మదర్స్కి ఇవి బాగుంటాయి
ఎస్ మేడం. జస్ట్ ఇంకోటి ఏంటంటే మనకి ఎవ్రీ డే మనకి స్టాక్ వస్తూనే ఉంటుందండి.
Every day.
Yeah madam, every day morning to morning వస్తూనే ఉంటుంది స్టాక్ అయితే. మీకు స్టాక్ అయితే ప్రాబ్లం అండి, ఎన్ని వెరైటీ ఏ వెరైటీ అయినా మనకి మార్నింగ్ 10 నుంచి నైట్ 10:30 వరకు కూడా అవైలబుల్ ఉంటుంది స్టాక్ అనేది మీకు.
ఓకే ఓకే, అవును.
నో ప్రాబ్లం. ఎన్ని వెరైటీస్ కావాలంటే అన్ని వెరైటీ చూసుకోవచ్చు.
ఎస్,
చక్కగా ఫ్యామిలీస్ వచ్చి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్పెండ్ చేయడానికి కూడా మన స్టోర్ చాలా పెద్దది.
పెద్దది కదా, అన్నీ ఉన్నాయి పిల్లలకి పెద్ద వాళ్ళకి, జెంట్స్కి కూడా ఉంది మనకి పైన.
యా మేడం, అవునండి. యా మేడం, మొత్తం టాప్ టు బాటమ్ అండ్ jewellery కూడా మన దగ్గర ఉంది. అండ్ సిల్వర్ జ్యువెలరీ కూడా మనకి ఈ మధ్యకాలంలో మనం స్టార్ట్ చేసాం.
జ్యువెలరీ కూడా ఉంది కదా, మర్చిపోయాను. ఓ నైస్.
అవునండి, చూడండి మేడం,
ఇది ఇంకొక సెక్షన్ అండి. మొత్తం పట్టు చీరలు అనమాట, గ్రాండ్ గా దొరికేస్తూ ఉంటాయి. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కూడా ఉంది కాబట్టి ఆఫ్టర్ సంక్రాంతి మెయిన్లీ ఇప్పుడే స్టార్ట్ చేస్తూ ఉంటారు షాపింగ్ కూడా, ఎక్కడెక్కడికి వెళ్ళాలి అనేది. ఇది the best video అని చెప్పొచ్చు. లైక్ ఎవరైనా కమింగ్ వెడ్డింగ్స్ ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి.
ఇది వచ్చేసి మనకి 1 year బేబీకి పట్లంగా మేడం. ఇది మెటీరియల్ అండి ఇది.
1 year baby కదా, చాలా క్యూట్ ఉంది అసలు.
ఓకే.
చిన్నగా బాగా డ్రేప్ చేశారు, డ్రేపింగ్ కూడా. ప్రైస్ ఇంతేనండి? దీని ప్రైసేనా?
యా మేడం, ఇది వచ్చేసి మనకి 699 అండి, 700 madam.
Only 699.
Yes madam.
Blouse plus lehenga వస్తుంది.
Yeah madam, ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ అండి. దీని బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ వస్తుంది అనమాట, ఇలా కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్.
దీన్నే మనం ఇలా రెడీ చేసి పెడతామండి.
ఓకే, చాలా బాగుంది. అక్కడక్కడ పెట్టున్నారు ఇలాంటి చిన్న డాల్స్ కి వేసి, చాలా క్యూట్ ఉంది. మెయిన్ పిల్లలకి కూడా కొంటున్నారు కదా, పట్లంగాలు దొరకట్లేదు మార్కెట్లో ఎక్కడ కూడా. మనకి ఇక్కడ స్టార్టింగ్ 1 year baby దగ్గర నుంచి పట్లంగాలు కూడా ఉన్నాయి పిల్లలకి.
ఇక్కడ వచ్చేసి మనకి 15,000 నుంచి 20,000 వరకు వస్తుంది మేడం ఇందులో వెరైటీ అండి.
ఓకే,
మనం ఇంకా మోర్ స్టాక్ కావాలంటే మనకి ఇంకా వెరైటీస్ అన్నీ కూడా మనకి లోపల స్టోరేజ్ ఉంటుంది.
వస్తుండే. ఆహా, ఇవే కాకుండా ఇంకా ఉన్నాయి.
ఎప్పటికప్పుడు మనకి ఇంకా స్టోర్ ఉంటుంది మనకి. ఇప్పుడు మీకు మ్యారేజ్ అనుకున్నప్పుడు ఇంట్లో ఒక 10-15 చీరలు వాడతాం కదా అందరికీ, అక్క చెల్లెలకి, అమ్మలకి, అత్తగారికి అన్నీ కొంటారు.
అవును, యా యా
బట్ పెళ్లి కూతురికి 4-5 చీరలు తీసుకుంటాం కాబట్టి మనకి అదే వేలో మనకి ఆల్మోస్ట్ ఒక ఫ్యామిలీ వస్తే 10-15 చీరలు ఇదే రేంజ్లో తీసుకుంటారు కాబట్టి ఆ రేంజ్లో మనకి ఇంకా వెరైటీస్ చాలా ఉంటాయి మీకు.
అవును.
ఇవన్నీ మేడం మొత్తం కంప్లీట్ ఇదంతా బ్రైడల్ కలెక్షన్ మేడం మనకి.
ఇదంతా బ్రైడల్, అందుకే బాక్స్ లో పెట్టేశారు స్పెసిఫిక్ గా.
యా మేడం, కొద్దిగా సేఫ్ సైడ్ ఉంటుంది, వెరైటీ కూడా మనకి డిఫరెంట్ ఉంటుంది.
మీరు కొన్నా కానీ మాక్సిమం ఇలాగే స్టోర్ చేసుకోండి, అప్పుడు పట్టు చీర పాడవకుండా ఉంటుంది లాంగ్ టర్మ్ లో.
అంత బాక్స్ ఐటమ్స్ పర్టికులర్లీ బ్రైడల్స్కి అండ్ కొంచెం ఫెస్టివల్స్కి అయినా కూడా మాకు కొంచెం గ్రాండ్గా కావాలి అనుకుంటే బెస్ట్ ఆప్షన్స్ ఉన్నాయి.
మీకు ఇందులో ఒకసారి జస్ట్ ఒక వెరైటీ చూద్దామండి.
యా, ఇన్ని కలెక్షన్ చూడలేం కాబట్టి మీకు ఓవరాల్గా చూపిస్తున్నాము. ఇక్కడ ఇది ఉంటుంది, ఇక్కడ ఇది ఉంటుంది అనేసి. మొత్తం ఇది టోటల్గా 4 ఫ్లోర్స్ మాల్ అండి. మొత్తం ఓన్లీ ఫర్ క్లాతింగ్, పిల్లలకి పెద్దవాళ్ళకి డ్రెస్సెస్, కుర్తీస్, మెన్స్ అన్నీ ఒకటే దాంట్లో దొరికేస్తాయి.
జస్ట్ ఒకసారి చూడండి మేడం, బ్రైడల్ కలెక్షన్లో చూపిస్తాను.
ఓకే,
జస్ట్ ఇది కూడా మనకి డిఫరెంట్. ఇది సీ బ్లూ వచ్చేసి ice blue combination.
one of the trending colour ఇది. నేను కొన్ని ఫాలో అవుతూ ఉంటాను కదా, ఎక్కడ చూసినా ఇదే కలర్ ఉంది.
Yeah madam, ఇప్పుడు అందరూ బాగుండి అందరూ కనిపించాలి నీట్గా అంటే మనకి వెరైటీ కట్టాలి కదా మేడం మనకి.
యా, ఉన్నదానికన్నా వెరైటీగా కనిపించాలి అంటే ఇది ఉంది, ఇలాంటి కలెక్షన్సే కావాలి. అందరి దగ్గర దొరికేది మనం కట్టుకుంటే యూనిక్ నార్మల్గానే ఉంటుంది, అందరిలో కలిసిపోయినట్లుగానే ఉంటుంది. బట్ యూనిక్గా కనిపించాలి, కొంచెం స్పెషల్గా ఉండాలి అంటే ఈ డిజైన్స్ అయితే మాత్రం ఎక్కడ చూసుండరు మీరు.
అంటే మనకి కాంబినేషన్స్ అనేవి కూడా మనకి కొత్తగా ఉంటాయి అన్నమాట. రెగ్యులర్ కాకుండా కొంచెం రేర్ ఉంటాయి మ్యాచింగ్స్ అనేవి.
యా,
ఈ బాడీ వర్క్ అనేది కూడా కంప్లీట్గా మనకి ఫ్లోరల్ అండ్ మీనా వర్క్ వస్తుందండి.
ఇదంతా బ్రైడల్ సెక్షన్. మీకు అందుకే ర్యాండమ్గా 1 or 2 మాత్రమే చూపిస్తున్నాం పీసెస్ కూడా. అండ్ ఇవి వచ్చేసి
ఇదంతా కాటన్ సారీస్ మేడం, మన పెట్టుబడులకి పెద్దవాళ్ళకి అలా కావాలంటే.
కాటన్. ఆహా, సో మీ అమ్మమ్మలకి నాయనమ్మలకి లైక్ గ్రాండ్ మదర్స్, గ్రాండ్ వాళ్ళకి కొనాలి అనుకుంటే ఈ సెక్షన్ అనమాట.
ఇవన్నీ మనకి లెహంగాస్ అండి. స్టార్టింగ్ వచ్చేసి మనకి పట్టులంగా మనకి 300 నుంచి ఉంటుంది. ఇక ఇందాక చిన్న పాప చూసాం కదా మనకు డిస్ప్లే చేసింది, అందులో అన్ని ఇక్కడ అవైలబుల్ ఉంటాయి.
300? అవును.
అండ్ ఫ్యాన్సీ వేర్ వచ్చేసి 1000 నుంచి స్టార్టింగ్ మేడం మన దగ్గర.
ఓ ఓకే, పిల్లలకి పెద్దవాళ్ళకి ఇద్దరికి.
యా మేడం, ఇక్కడ ఉంటాయండి.
ఆహా,
అండ్ బ్రైడల్ వచ్చేసి కూడా ఉంటాయి, బ్రైడల్ లెహంగాస్, హాఫ్ సారీస్ అన్ని గాగ్రాస్.
ఓ సో మెయిన్లీ ఎంగేజ్మెంట్స్కి, రిసెప్షన్స్కి, సంగీత్లకి కావాలి అనుకుంటే ఇక్కడ మనకి దొరికేస్తాయి.
జస్ట్ ఇందులో ఒక వెరైటీ చూద్దామండి. ఇది కూడా మనకి బ్రైడల్ వేర్ ఇది, కానీ ఇది డ్రేపింగ్ అయితే మనం హైలైట్గా కనిపిస్తాం మేడం మనకి.
ఓ పెద్ద లగేజ్ బ్యాగ్ లాగా ఉంది ఇది. గ్రాండ్ లెహెంగా can can తో సహా వచ్చింది ఇది.
జస్ట్ మనకి మార్నింగ్ వచ్చింది మేడం ఇది.
ఓ ఇవాళ newly arrived piece.
Yeah madam,
Maybe first మాకే చూపిస్తున్నారా?
yes madam.
చాలా బాగుంది, వెల్వెట్ మీద వచ్చింది that.
Complete velvet మీద మనకి అంతా జర్దోసి వర్క్ వస్తుంది మేడం మనకి కంప్లీట్గా.
నైస్, సో నైస్ అండి, ఎంత బాగుంది లెహెంగా,
కంప్లీట్గా వెల్వెట్ అయ్యేసరికి
సూపర్ గా ఉంది. ఆ గేరా కూడా చూసారా, దాదాపు ఒక 8 మీటర్స్ వరకు గేరా వచ్చేసింది. చాలా బాగుందండి పీస్.
ఇది కంప్లీట్గా మనకి బ్రైడల్కి చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్రైడల్ అనే కాదు, మనకి ఓనీ ఫంక్షన్కి అట్లా కూడా గ్రాండ్గా కావాలంటే ఇలా కూడా తీసుకోవచ్చు మేడం.
సో ఎవరైనా కట్టుకోవచ్చు, హాఫ్ సారీ ఫంక్షన్స్ కి కావాలి అంటే.
యా మేడం,
ఇది సెమీ స్టిచ్డ్ ప్యాటర్న్ కదండి,
యా మేడం, అవునండి. ఇది బార్డర్ కూడా మనకి కంప్లీట్ కట్ వర్క్ వచ్చేస్తుంది. ఇది బాడీలో అంతా మనకి బనారస్ పికాక్స్ వీవింగ్ వస్తుందండి.
కట్ వర్క్ ఉంది,
ఇదంతా మ్యాంగోస్ వచ్చేస్తుంది.
చాలా బాగుంది. ఇది దుప్పటి.
ఇది బనారస్ దుపట్టా వస్తుంది మేడం. ఇది
ఓకే, ఎస్, ఇది దానికి వచ్చినటువంటి దుప్పటా అండి.
ఇది వచ్చి దుపట్టా. Yeah madam.
Blouse మీరు స్టిచ్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఆ బ్లౌజ్ కి కూడా వర్క్ వస్తుంది హెవీగా.
ఇందులో మనకి దుపటాస్ రెండు ఇచ్చారు మేడం. కొంగట.
రెండు అంటే లైక్ ఇది వేల్ టైప్ కూడా వేసుకోవచ్చు మనకి.
అవునండి, వేలు కొంగట అంటారు కదా, అట్లా కూడా.
బ్యాక్ ఇప్పుడు ఎక్కువ బ్రైడ్స్ ఇలా వేస్తున్నారు కదా, సో బ్యాక్ వేల్ లాగా వేసుకోవచ్చు. అండ్ ఈ దుప్పటాని మనం డ్రేప్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది బ్లౌజ్ ప్యూర్లీ వెల్వెట్ మీద ఇచ్చారు.
యా, కంప్లీట్ వెల్వెట్ మేడం. మనకి బ్రైడల్కి బ్రైట్గా కొనిపించాలంటే ఇట్లా కూడా బాగుంటుంది.
మొత్తం సీక్వెన్స్ వచ్చింది, total sequence and zari.
Zari.
Super గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. ఇలాంటి వరల్డ్ అని దొరుకుతాయి మీరు ఇక్కడికి వస్తే. మనకి ఈ సెక్షన్ అంతా కూడా జార్జెట్ స్పెసిఫిక్ గా శారీస్. ఇప్పుడు జిమ్మిచ్చు అని చెప్పేసి స్పేస్ సిల్క్ అని చాలా వస్తున్నాయి కదా, ఆ వెరైటీ కావాలి అంటే మనకి ఇక్కడ దొరికేస్తుంది.
యా మేడం,
ఇక్కడ అన్ని ఉన్నాయి ఆల్రెడీ, ఇప్పుడిప్పుడే సెట్ చేసుకుంటున్నారు కస్టమర్స్ వచ్చే టైం అయింది కాబట్టి మనకి
మనకి ఇది వచ్చేసి మనకి అంతా కంప్లీట్ పల్స్ వర్క్ వస్తుందండి. బార్డర్ అంతా కట్ వర్క్ వచ్చి పల్స్ అండ్ మనకి స్టోన్ వర్క్ అండి. ఇది కంప్లీట్ బాడీ అంతా.
లేస్ ఇచ్చేసారు టోటల్ గా.
అవునండి, అందులోనే మనకి మల్టీ అండి. ఇది ప్రింటెడ్ స్టైల్ వచ్చేసి మల్టీ. ఇది ఒక స్టైల్ మేడం. ఇది వచ్చేసి మనకి Crepe material వస్తుంది మేడం.
Total digital print.
ఇది వచ్చేసి మనకి షిఫాన్ వస్తుందండి.
ఓకే, అండ్ ఇవన్నీ కూడా మనకి జిమ్మిచ్చులో దొరికే వెరైటీ.
అందులోనే మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్, ఇది ఒక వెరైటీ అండి.
నెట్ ఫ్యాబ్రిక్ కానివ్వండి, ఇలా
యా మేడం, నెక్స్ట్ ఇవన్నీ మార్నింగ్ వచ్చింది, మనం ఇంకా సెట్ చేస్తున్నామండి.
మీకోసం స్పెషల్గా న్యూలీ అరైవ్డ్ స్టాక్ ఇది, చాలా బాగున్నాయి. అండ్ ఇవి
ఇవన్నీ మనకి ఫ్యాన్సీలో మనకి చనియా పట్టు అట్లా ఫ్యాన్సీలో ఉంటాయి మేడం.
ఆహా
కంప్లీట్ ఇవన్నీ జార్జెట్ మెటీరియల్ మన netted georgette chiffon crepes complete cut work and stone work అట్లా వస్తాం మనకి కంప్లీట్.
okay. సో ఈ సెక్షన్ అంతా కొంచెం ఫ్యాన్సీ ఫ్యాన్సీగా వచ్చేస్తుంది అంతే, పార్టీ వేర్ కలెక్షన్ అంతా.
ఇక మేడం ఫ్యాన్సీ వేర్ మేడం ఇదంతా కొంచెం మనకి. ఇది వచ్చేసి మనకి జార్జెట్ మెటీరియల్ వస్తుంది మేడం.
ఏమైనా
మనకి కడీ జార్జెట్ మనకి ఇది ఒక టైప్ మెటీరియల్ అనమాట మనకి.
ఓ కొంచెం బనారస్ ఫీల్ లా ఉంది,
Yeah madam, Banaras and feel కాదు, సేమ్ బనారస్లోనే.
మొత్తం బనారస్ వీవింగ్ వస్తుందండి ఇదంతా.
అవునండి,
ఇది లైట్ గా పాస్టల్ షేడ్స్ వచ్చాయి. అండ్ ఇప్పుడు చూసేవన్నీ కూడా డార్క్ షేడ్స్ లో చూద్దాము, because light కావాలంటే లైట్ ఉన్నాయి, డార్క్ కావాలంటే డార్క్ లో కూడా ఉన్నాయి. అండ్ ఇప్పుడు బనారస్ కూడా బాగా ట్రెండ్ అవుతుంది.
ఇది కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది. మెటీరియల్ కూడా మనకి ఫుల్ ఫ్లెక్సిబుల్ వస్తుంది అండి ఇది.
ఓ చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, ఫాలింగ్ ఉంది.
ఇందులోనే మనకి కొత్తగా ఏంటంటే ప్లెయిన్ వచ్చేసి ప్లెయిన్కి వర్క్ వస్తుంది మేడం. ఇది ఒక టైప్ అండి. కంప్లీట్ ప్లెయిన్ వచ్చి మనకి అక్కడక్కడ బుట్ట వస్తుంది అనమాట. అండ్ పళ్ళు అనేది మనకి ఇలా కడ్డీ పళ్ళు వస్తుందండి.
ఇవి ఏ రేంజ్ లో ఉండొచ్చండి?
ఇవి వచ్చేసి మనకి ఇక్కడ 2200 starting madam.
ఇవి కూడా 2200 రూపీస్ నుంచి ఉన్నాయి.
Starting yeah madam,
nice. So ఈ సెక్షన్ అంతా కూడా అవే ఉన్నాయి
అంతే. 2000 నుంచి మనకి అరౌండ్ మనకి ఏ రేంజ్ వరకు కావాలో ఆ రేంజ్ అంతా మనకి ఇలా స్ప్రెడ్ అవుతుంది.
ఆ రేంజ్.
ఇది కూడా మనకి కడీ జార్జెట్ అనేది వస్తుంది మెటీరియల్స్.
ఇవి కొంచెం బనారస్ లోనే జార్జెట్ లోనే కొంచెం ప్రీమియం క్వాలిటీ అండి ఇది.
యా మేడం, ఇదో టైప్.
మెయిన్లీ బ్రైడ్స్ కి కానివ్వండి, అంటే బ్రైడ్ మ్యారేజ్ అనగానే ఎన్నో అకేషన్స్ ఉంటాయి. సో ఒక్కొక్క ఈవెంట్ కి ఒక్కొక్క అకేషన్ కి అండ్ ఈవెన్ ఆఫ్టర్ మ్యారేజ్ కూడా కట్టుకోవడానికి బాగుంటాయి. ఎంత బాగుందో ఇదైతే, మొత్తం ఫ్లోరల్స్ వచ్చేసింది, బనారస్ వీవింగ్. ఈ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి మనకి దొరికేది.
7195. వీటిలో ఇవన్నీ కూడా సెక్షన్ మొత్తం కూడా అవే ఉన్నాయి. కలర్స్ కాంబినేషన్
మనకి అందులోనే కొంచెం tissue material madam, light weight వస్తుంది ఫ్యాబ్రిక్ ఇది. అదొక టైప్. ఇవన్నీ మనకి గ్రామ్స్ వెయిటే ఉంటాయి మేడం. మనకి వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది అనమాట మనకి.
గ్రామ్స్ వెయిటా?
ఇవన్నీ ఒక type material madam, light weight. Border వచ్చి మనకి ప్లెయిన్ బార్డర్ వస్తుంది అనమాట.
ఇలా ఇవన్నీ టిష్యూలో.
ఏమండి టిష్యూ అండ్ బనారస్ మెటీరియల్ అనమాట.
ఓకే,
ఇది ఒక టైప్. అందులో కొంచెం ఎక్స్క్లూజివ్ చూద్దాం చూడండి మేడం, మనకి చాలా డిఫరెంట్ ఉంటుంది ప్యాటర్న్, కలర్ బేస్.
ఇది క్రేపా అండి?
అవునండి, బనారస్ క్రేప్ వస్తుంది మనకి.
ఓ షైనీగా ఉంది.
దీనికి బ్లౌజ్ వచ్చి మనకి లీఫ్ బుట్ట వస్తుందండి కంప్లీట్గా. ఇది సెల్ఫ్ బ్లౌజ్ వచ్చి
సెల్ఫ్ వచ్చేసి అక్కడక్కడ మనకి బుటీస్ వచ్చాయి.
బుట్ట వచ్చి అండ్ బార్డర్ వచ్చి ఇలా వస్తుందండి, సిల్వర్ అండ్.
ఇదంతా ఇంకా ఫ్యాన్సీలోనే బనారస్లో వస్తుంది అనమాట.
అవునండి.
సో ఇంకా కాటన్స్లో అవనివ్వండి, ఇట్లా మొత్తం మీకు తిరగడానికి చూడడానికి ఒక హాఫ్ డే పట్టేస్తుంది, అంత కలెక్షన్స్ ఉన్నాయి. సో నాది సంక్రాంతి షాపింగ్ అయితే అయిపోయిందండి. మొత్తం మా ఫ్యామిలీకి, మా మదర్ ఫ్యామిలీకి, ఇన్లాస్ అందరికైతే కొనేసాము. మంచిగా పట్టు చీరలు అన్నీ కూడా మనకి రీజనబుల్ కాస్ట్లో వచ్చేసాయి. సో మీరు కూడా ఇంతవరకు వెయిట్ చేస్తుంటే ఎప్పుడు కొనాలి, ఎక్కడికి వెళ్ళాలి సంక్రాంతి షాపింగ్కి అని ఆలోచిస్తుంటే, సో ఆ థాట్ పక్కన పెట్టేసి వచ్చేసేయండి స్ట్రైట్ అవే KPHB కూకట్పల్లిలో లొకేట్ అయిన the Chennai shopping మాల్కి.